హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో క్యాప్సికమ్ కర్రీ. మార్నింగ్ పూట బిజీ టైంలో ఫాస్ట్గా కర్రీ అయిపోవాలంటే క్యాప్సికమ్ కర్రీని ఇలా ప్రిపేర్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి త్వరగా కుక్ చేసి పెట్టేయచ్చు. సో ఎంతో ఈజీగా క్యాప్సికమ్ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా క్యాప్సికమ్ని నీట్గా కడుక్కుని వంకాయ ముక్కల్ని ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ ఆ విధంగా ఆ సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే ఉంటే క్యాప్సికమ్ కర్రీ బాగుంటుంది కాబట్టి సో ఆయిల్ కాస్త ఎక్కువ వేసి సన్నగా బారు ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్, మీడియం సైజు ఆనియన్స్ ఒక 2 ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని ఒక 2 పచ్చిమిర్చి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కాస్త మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోండి. మాడకుండా మంచిగా వేగాలండి, మాడితే టేస్ట్ బాగోదు. సో మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఒక 5 నిమిషాల్లోనే మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి. కాస్త ఉల్లిపాయలు మగ్గినాక టమోటాలు 2 పెద్ద సైజు టమోటాలు అయితే సరిపోతాయి, ఎక్కువ కూడా అవసరం లేదండి. ఇప్పుడు 3 క్యాప్సికమ్, 3 క్యాప్సికమ్తో నేను కర్రీ చేసి చూపిస్తున్నాను మీకు. 3 క్యాప్సికమ్కి ఇలా ఉల్లిపాయలు 2, అలానే టమోటాలు 2, టమోటాలు కూడా ఒక 2 అయితే సరిపోతాయి. ఈ విధంగా ఉల్లిపాయలని టమోటాలని మూత పెట్టి చక్కగా మగ్గించుకోండి. ఒక 5 నిమిషాల్లో టమోటాలు కూడా మంచిగా మగ్గిపోతాయి. టమోటాలు కంటే ముందు ఉల్లిపాయలు కూడా మగ్గించుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు కూడా ఆల్రెడీ మగ్గిపోయినాయి ఇంకా బాగా. సో చిటికెడు పసుపేసి మరొక్కసారి కలిదిప్పేసుకుని మూత పెట్టి ఇంకొంతసేపు మగ్గనిద్దాం. ఇవి మగ్గేలోపు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా, క్యాప్సికమ్ కూడా సపరేట్గా మగ్గనివ్వాలి. ఇలా పక్క స్టవ్ మీద అయితే బాండి పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా క్యాప్సికమ్ ముక్కలను కూడా సపరేట్గా మగ్గనివ్వడం వల్ల ముక్కలు కర్రీలో మరీ మెత్తపడపోకుండా ఉంటాయి, మంచిగా ఉడుకుతాయి. సో ముందుగా ఇట్లా క్యాప్సికమ్ ముక్కలు సపరేట్గా మగ్గించడం వల్ల కర్రీలో క్యాప్సికమ్ ముక్కలు మెత్తపడకుండా అటు సరిగా ఉడకలేదనుకుంటూ ఉంటాం కదా, సో అట్లా ఏమీ లేకుండా ఇట్లా మగ్గించడం వల్ల ముందుగానే క్యాప్సికమ్ ముక్కలు కర్రీలో ఎట్లా ఉడకాలో అట్లా ఉడుకుతాయి. మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ ఉడక్కోకుండా ఉండవు. క్యాప్సికమ్ ఊరికే ఉడుకుతుంది కాబట్టి ఇలా సపరేట్గా మగ్గించుకుని ముందు ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇటు టమాటాలు మగ్గేలోపు, ఇవి మగ్గేలోపు ఇందులోకి గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోండి. పెరుగు కాస్త ఎక్కువే వేసుకోండి. పెరుగు తీసుకుని పెరుగులోకి కొంచెం పసుపు, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు, సాల్ట్, పసుపు యాడ్ చేసేసుకుని, అలానే కారం కొంచెం టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి అట్టి పెట్టుకున్న పెరుగుని టమాటాలు మగ్గుతున్న టమాటాల్లో యాడ్ చేసేయండి. మగ్గుతున్న టమాటాల్లో అయితే ఈ పెరుగుని యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిదిప్పుకోండి. కలిదిప్పుకున్నాక ఒక 3 మినిట్స్ అలా ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 మినిట్స్ మరలా ఉడకనిచ్చినాక 3 మినిట్స్ తర్వాత ఒక 3 నిమిషాల తర్వాత అయితే మనం అవి కాస్త ఇంకొంచెం మగ్గినాక వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాం. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిదిప్పేసుకుని మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ పాటు వాటర్లో కూడా చక్కగా ఉడకనివ్వండి. ఒక 2-3 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది, అంతమించి ఎక్కువ అవసరం లేదు. వాటర్లో అయితే ఉడికించేసుకున్నాం. వాటర్లో కూడా ఉడికించేసుకుని ఆల్రెడీ ఇందాక మగ్గనిచ్చాం కదా క్యాప్సికమ్ ముక్కలు, ఆ క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసేయండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసి మరొకసారి కలిదిప్పేసుకోండి. క్యాప్సికమ్ ముక్కల్ని ముందుగానే ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చాం కదా క్యాప్సికమ్ ముక్కల్ని, క్యాప్సికమ్ కర్రీ త్వరగా అయిపోతుంది. సో ముందుగా ఇట్లా మగ్గించడం వల్ల కర్రీ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. అంతేకాకుండా ముక్క మరీ మెత్తపడకోకుండా చక్కగా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకుని మూత పెట్టేసి వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు ఎంతైతే గ్రేవీ కావాలో మీ గ్రేవీకి తగ్గట్టు కొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని కాస్త మగ్గనిస్తే సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా వస్తే కూర అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ టేస్ట్ చూసి తగ్గితే వేసుకోండి. క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. క్యాప్సికమ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ అయితే కర్రీ కూడా మంచిగా ఉడికిపోతుంది. ముక్క కూడా ఏం మాత్రం చెదరలేదు. అలా అని ముక్క ఉడకలేదు అనుకోవడానికి కూడా లేదు, ముందుగానే మగ్గించాం కాబట్టి. ఇప్పుడు లాస్ట్లో ఇందులో కాస్త గరం మసాలా పొడి, ధనియాల పొడి అయితే యాడ్ చేసేసుకు మసాలా పొడి చల్లేసుకుని ఇంకొంచెం కారం సరిపోతే కారం కూడా చల్లేసుకుంటున్నాను. ఈ టైంలో కారం కూడా చల్లేసుకుని మరొక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఒకసారి కలిదిప్పేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచి ఒక 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. చక్కగా క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ క్యాప్సికమ్ కర్రీని చపాతీలోకి కానీ, అలానే బగారా అన్నంలోకి కానీ, అలానే పూరీలోకైనా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మరి తప్పకుండా ఈ క్యాప్సికమ్ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.